పుట్టపర్తి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడం తన బాధ్యత అని మాజీ మంత్రి palle raghunath reddy తెలిపారు. కొన్ని మీడియాల్లో MLA sindhura reddy డమ్మి అని, పల్లె రఘునాథ్ రెడ్డిదే నియోజకవర్గంలో హల్చల్ అంటూ పేర్కొనడాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. సింధూరారెడ్డి రాజకీయాలకు కొత్త అని, ఆ సమయంలో ఆమెకు కొన్ని సలహాలు ఇవ్వటం తప్పు ఎలా అవుతుందని ప్రశ్నించారు. సింధూరారెడ్డి తన కోడలు అయినా ఎమ్మెల్యేగా ఆమెను గౌరవించడం తన బాధ్యత అన్నారు. తాను అన్ని పదవులు అనుభవించానని, అయినా ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతోనే నియోజకవర్గంలో ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా బాధితులను ఆదుకునే చర్యలు చేపడుతున్నానని తెలియజేశారు. సింధూరారెడ్డి ఉన్నత విద్యను అభ్యసించిన విద్యావంతురాలన్నారు. ఆమె రాజకీయాల్లో రాణించడానికి తాను సహకారం అందిస్తున్నానని తప్ప ప్రోటోకాల్ను ఎక్కడా విస్మరించలేదన్నారు.
విప్ అయినా, చీఫ్ విప్ అయినా, మంత్రి అయినా నాకు అధికారం కొత్త కాదు. ఏ నువ్వు చచ్చినా 1000 రూపాయలే, బతికినా 1000 రూపాయలే. పల్లె రఘునాథ్ రెడ్డికి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా palle raghunath reddy palle raghunath reddy, ఆ గౌరవం నాకుంది. నేను మంత్రిగా పనిచేశాను కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీలు కానీ, ఇతర అధికారులు కానీ నా గౌరవం ఇవ్వడంలో అతిశయోక్తి కాదు. దాన్ని ఎవరు అభ్యంతర పెట్టవలసిన అవసరం లేదు. కాబట్టి నేను ఈ తెలుగుదేశం పార్టీ కోసం ఇన్ఛార్జిగా పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రజల యొక్క కష్టాలు బాధలు పంచుకుంటున్నాను తప్ప అధికారాన్ని అనుభవించలేదు. ఎందుకంటే నా బాధ్యత ఇది. నన్ను నమ్మారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు. 30 సంవత్సరాలుగా మా కుటుంబాన్ని నన్ను గెలిపిస్తూ వచ్చారు. ఈ రోజున వీళ్ళకి న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి నేను అన్ని కార్యక్రమాలు ఇన్వాల్వ్ అవుతున్నాను.